తన ముందే కొడుకు కోడళ్ళు అందరూ గొడవ పడుతూ ఉండగానే ఇక ప్రభావతి అయితే ఇదంతా చూస్తుంటే మీ ఇద్దరే అసూయతో కావాలని ఇలా చేస్తున్నట్లు అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే ఇక బాలు అయితే లక్షన్నర సోఫా సెట్ మనం కొనలేమా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడనమాట. మీ ఆవిడ పూలు అమ్మి సోఫా సెట్ కొనిపెడుతుందిలే అని చెప్పేసి ప్రభావతి అయితే అనగానే పూలు అమ్మే నాకు కారు కూడా కొనిపెట్టింది, ఆ విషయం మర్చిపోయావు అనుకుంటా అని చెప్పేసి ఇక బాలు అయితే అంటాడనమాట. అన్నిటికీ సమాధానం చెప్తావు, అందరినీ హడలు కొడతావు, ఏంటన్నయ్య ఇది అని చెప్పేసి రవి అయితే సీరియస్ అవుతాడనమాట. ఇక మనోజ్ అయితే వాడు రౌడీ కదరా, వాడు ఇలా కాక ఇంకెలా చేస్తాడు, రేయ్ నువ్వు కానీ ఇంకోసారి నీ బోడి పెత్తనం ఇంట్లో చూపించావంటే నా ఏం చేస్తానో నాకే తెలియదని చెప్పేసి ఇక మనోజ్ అయితే సీరియస్ అవుతాడనమాట. ఇక బాలు అయితే కోపంతో మనోజ్ కాలర్ అయితే పట్టుకుంటాడు. ఇంతలో రవి కూడా వచ్చేసరికి రవిని కూడా నోరు మూసుకో అని చెప్పేసి ఇక రవి కాలర్ కూడా పట్టుకుంటాడనమాట. ఇక సత్యం అయితే ఏంట్రా ఇక్కడ నేనున్నాను అనుకున్నారా లేననుకున్నారా, జరిగిన దాన్ని ఎవరైనా మార్చగలరా అని చెప్పేసి అందరిని అయితే అడుగుతాడనమాట. అందుకని వీడేం చేసినా వదిలేయాలా, సోఫా తిరిగి ఇచ్చేయడంతో లక్షన్నర రూపాయలని శృతి అమ్మగారికి రిటర్న్ చేయాల్సి వచ్చింది అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. ఆవిడ ఇచ్చిన డబ్బుని అప్పుడే డీలర్కి ఇచ్చేశాను, దాంతో రోహిణి తన పుస్తల తాడు తాకట్టు పెట్టిందని చెప్పేసి మనోజ్ అయితే చెప్పగానే అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అంటే పసుపు తాడు కట్టుకున్నావా రోహిణి అని చెప్పేసి ప్రభావతి అనగానే ఇక రోహిణి అయితే చూపిస్తారనమాట. మన వస్తువు మనకి ఇచ్చినప్పుడు ఆవిడ డబ్బు ఆవిడకి ఇవ్వాలి కదా ఆంటీ అని చెప్పేసి పరువు కాపాడుకోవడానికి పుస్తల తాడు తాకట్టు పెట్టాల్సి వచ్చింది అని చెప్పి రోహిణి అయితే చెప్పగానే నా ఇంటి కోడలు పుస్తల తాడు కట్టుకోవాల్సిన కర్మ పట్టించాడు ఈ బాలుగాడు అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే సీరియస్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక బాలు అయితే నా భార్య కూడా ఇంటి కోడలే, నా భార్య కూడా పసుపు తాడు కట్టుకోవాల్సిన కర్మ పట్టించింది కూడా నువ్వేగా అని చెప్పేసి అంటారనమాట. దానికి పొగరు పట్టి పుస్తల తాడు నా మొక్కన విసిరి కొట్టింది. ఈ ఇంట్లో మీ ఇద్దరు ఎవరినే లెక్క చేయడం లేదు, మీ వల్ల ఇంటి పరుగు పోతుంది, ఈ ఇంట్లో నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. నేను నా భర్త ఇంట్లో ఉండడం బాలుకి ఇష్టం లేదు, షాప్ పెట్టుకొని ఏదో సెటిల్ అవుదామని అనుకుంటే మనోజ్ ఎదగడం నచ్చక ఇదంతా చేస్తున్నాడు అంటే అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఆ మాటకి బాలు అయితే వాడు ఎదగాలనే ఉద్దేశంతోనే నేను ఆ షాప్ ఓనర్తో మాట్లాడి తక్కువ రేటుకి షాప్ ఇప్పించాను, అది మర్చిపోయినట్టున్నారని చెప్పేసి గుర్తు చేస్తాడు. ఆవిడ సోఫా సెట్ రిటర్న్ చేయగానే నువ్వు ఆత్మగౌరవాన్ని అమ్మమ్మలా ఫీల్ అయిపోయి పుస్తలు తాడు తాకట్టు పెట్టావా, రెండు రోజుల్లో డబ్బులు రిటర్న్ ఇస్తా అని చెప్పొచ్చు కదా అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక శృతి అయితే మా అమ్మని సోఫా కొనమని నేనేం చెప్పలేదు, మన ఇంటికి పంపిస్తుందని కూడా నాకు తెలియదు, నా కోసం పంపిస్తే ఆ బాలుకి ఏమైంది అని చెప్పేసి అంటదనమాట. ఇక మీనా అయితే ఆ విషయం మామయ్య గారితో చెప్పి ఉంటే ఇంత గొడవ అయ్యేది కాదు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే అంత ఖరీదైన సోఫాని మీ అమ్మను కొని పెట్టమను, కనీసం కుర్చీ కూడా కొనలేరు మీ పుట్టింటి వాళ్ళని చెప్పేసి ప్రభావతి అయితే మీనానైతే అంటూ ఉంటుందన్నమాట. అన్నయ్య చేసిన తప్పుకు వదిన పుట్టింటి వాళ్ళని అంటావేంటమ్మా అని చెప్పేసి రవి అయితే సీరియస్ అవుతాడనమాట. అసలు నిన్నే తప్పు చేయలేదని చెప్పేసి బాలు అనగానే ఇక సత్యం అయితే కోప్పడతాడనమాట. అసలు చేసిందే నువ్వురా అని చెప్పేసి అనగానే అందరూ అయితే ఒకసారిగా షాక్ అయిపోతారు.
ఉమ్మడి కుటుంబంలో నువ్వు ఒక్కడివే నిర్ణయం తీసుకోవడం తప్పు, నీ వల్ల ఇంటి కోడలు పుస్తల తాడు మెడలోంచి తీయాల్సి వచ్చిందని చెప్పేసి సత్యం అయితే అంటాడనమాట. ఇక నుంచైనా సొంత నిర్ణయాలు తీసుకోవడం మానేయండి అందరూ అని చెప్పేసి అందరికైతే వార్నింగ్ ఇస్తాడనమాట. ఇక శృతి అయితే జరిగిన గొడవను తలుచుకొని బాధపడుతూ ఉండగానే రవి అయితే నువ్వెందుకు బాధపడుతున్నావు శృతి, అన్నయ్యదే తప్పు అని చెప్పేసి అనగానే రవి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే అవును శృతి, నేను ఎటు కరెక్ట్ ఉంటే అటే మాట్లాడతాను, అలాంటి మూర్ఖుడికి నీలాంటి మంచోడు తమ్ముడిగా పుట్టడంతో చాలా ఫీల్ అవుతున్నానని చెప్పేసి ఇక శృతి అయితే అంటదనమాట. మీ అమ్మ వాళ్ళు సోఫా పంపిస్తున్న విషయం మనతో చెప్పుంటే బాగుండేదని చెప్పేసి రవి అయితే అంటాడు. నువ్వు కూతురు కాబట్టి నీకేమి ఇచ్చినా పర్లేదు, కానీ ఖచ్చితంగా నాన్నకు కానీ అమ్మకి కానీ చెప్పాలి కదా అని చెప్పేసి రవి అయితే అంటాడనమాట. న్యాయం ఎటు ఉంటే నేను అటే ఉంటాను, బాలు అన్నయ్యని మీ నాన్న కొట్టిన విషయం నిజం తెలుసుకొని మా అన్నయ్య తప్పేం లేదని తెలిసినాక ఇంటికి వచ్చానని చెప్పేసి రవి అయితే శృతితో చెప్తాడనమాట. ఇక తర్వాత బాలు అయితే కిచెన్లో క్యారెట్ తింటూ ఉండగానే ఇక మీనా వచ్చి శృతి వాళ్ళమ్మ కావాలనే ఇదంతా చేసిందని నాకు తెలుసు అని చెప్పేసి అంటదనమాట. రవిని శృతిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాలని మండపంలో గొడవ చేశారు కదా, అప్పుడు వాళ్ళ ప్లాన్ వర్కౌట్ కాకపోయేసరికి ఇది ఈసారి ఇలా చేశారని చెప్పేసి మీనా అయితే చెప్తుంది అనమాట. అవును మీనా, ఆ విషయం ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు అర్థమవుతుందని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. రోహిణి కూడా చాలా తెలివిగా పుస్తల తాడు తాకట్టు పెట్టి తన మీద జాలి నీ మీద కోపం వచ్చేటట్లు చేసిందండి అని చెప్పేసి ఇక బాలుతో మీనా అయితే చెప్తూ ఉంటుందన్నమాట. సోఫా గురించి ముందే మామయ్య గారికి చెప్పుంటే ఆయన వెనక్కి పంపించేవారు కదా, ఇంత గొడవ అయి ఉండేది కాదు కదా, వాళ్ళు ఇదంతా కావాలని చేస్తున్నారండి, మీ కోపమే మీకు శత్రువు అవుతుంది, మనం ఎప్పుడు దొరుకుతామని ఇంట్లో వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు, కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి బాలుతో మీనా అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ప్రభావతి ఏమో ఆ బాలు మీనా వాళ్ళు ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పేసి సత్యంతో గొడవ పడుతూ ఉంటుందన్నమాట. ఆ బాలుగాడు చేసిన పని వల్ల రోహిణి పసుపు తాడు కట్టుకోవాల్సి వచ్చిందండి, మనమే ఎలాగైనా డబ్బు సర్దుబాటు చేసి రోహిణికి పుస్తల తాడు కొనిపెట్టాలని అని చెప్పేసి అనగానే అది మనోజ్ గాడి బాధ్యత, వాడు చూసుకుంటాడులే అని చెప్పేసి సత్యం అయితే అంటాడనమాట. బాలు కష్టపడి సంపాదించి భార్యకు తాళి కొనిచ్చాడు, మనోజ్ కూడా అలాగే చేస్తాడు అని చెప్పేసి ఇక సత్యం అయితే అంటాడనమాట. ఇక రోహిణి అయితే పార్లర్కి వెళ్తూ ఉండగానే ఇక ప్రభావతి అయితే ఆపి మరి ఏదో ఒకటి చేసి డబ్బులు సర్దుతాను, ఆ తాళిపొట్టి విడిపించమ్మా అని చెప్పేసి రోహిణికి అయితే చెప్తుంది అనమాట. ఆ బాలు వల్ల నీ బంగారం తాకట్టు పెట్టాల్సి వచ్చింది, ఆ మీనా పూలమ్మి సంపాదించిన డబ్బుని పుట్టింటికి పంపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉండగానే ఆ మాటలు విన్న శృతి అయితే రోహిణి కోసం మీనాను తిట్టొద్దు, మా అమ్మ డబ్బులు రిటర్న్ చేయమని ఫోర్స్ చేసిందా, ఎందుకు తాకట్టు పెట్టా, కావాలనే చేసి ఇదంతా మళ్ళీ అని చెప్పేసి ఇక శృతి అయితే అంటదనమాట. ఇక తర్వాత మీనా అయితే హాల్లో పడుకొని ఉండగానే ఇక అప్పుడే బాలు అయితే వచ్చి చూసి ఏంటి మీనా ఏమైందని చెప్పేసి అనగానే ఒంట్లో బాగాలేదండి అని చెప్పేసి మీనా అయితే చెప్తుంది అనమాట. ఓ అవునా, సరే నేను మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి ఇక్కడ హాల్లో కాదు వెళ్ళి రూమ్లో పడుకో అని చెప్పేసి తీసుకెళ్ళి వద్దని కొంది మనోజ్ రూమ్లో అయితే పడుకోబెడతాడనమాట చాపేసి. ఇక తర్వాత రూమ్లో పడుకున్న మీనా చూసి మనోజ్ అయితే అమ్మా ఆ బాలుగాడు చూడు ఏం చేశాడు, వాడి పెళ్ళాన్ని ఈ రూమ్లో పడుకోబెట్టాడు అని చెప్పేసి అనగానే ఇక ప్రభావతి అయితే వచ్చి ఏంటే ఎక్కడ పడుకున్నావు, హాల్లో పడుకుని లేకపోతున్నావా, ఈ గదిలో పడుకున్నావు, నువ్వు ఇక్కడ పడుకుంటే వాళ్ళు ఎక్కడ పడుకోవాలి అని చెప్పేసి ఇక బలవంతంగా మీనానైతే ఇక లేపి లాక్కొస్తూ ఉంటుంది అనమాట రూమ్లోంచి. ఇక అప్పుడే బాలు అయితే వస్తాడనమాట. వచ్చి జరిగేది మొత్తం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే కోపంగా ప్రభావతి వైపు చూస్తూ ఉండగానే ఇక ప్రభావతి అయితే అమ్మో వీడు చూసేసాడా, ఇప్పుడు ఏం గొడవ చేస్తాడో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఇక ఎంతలో సత్యం కూడా అక్కడికి వచ్చి అందరినీ ఒక్కసారిగా చూసేసరికి ఏం జరిగిందిరా అని చెప్పేసి అయితే అడుగుతాడనమాట. ఇక బాలు అయితే మనోజ్ను కోపంగా చేయి పట్టుకొని లాక్కొని వస్తూ ఉండగానే రే రే ఏం చేస్తున్నారా అని చెప్పేసి అనగానే పోరా బయటికి అని చెప్పేసి మనోజ్ అయితే ఇంట్లోంచి వెళ్ళిపోరా అని చెప్పేసి బయటికైతే ఇక నెడుతూ ఉండగానే ఇక సత్యం అయితే చూసి రే బాలు ఏం చేస్తున్నారా, నీకు కొంచెమైనా బుద్ధి ఉందా అని చెప్పేసి అనగానే ఒంట్లో బాగాలేదని రూమ్లో పడుకున్న మీనాని అమ్మ కూడా ఇలానే లాక్కొచ్చింది నాన్న అని చెప్పేసి బాలు అయితే చెప్తాడనమాట.